Hi guys, welcome back to our YouTube channel R R special things. ఈరోజు అయితే నేను ఒక చిన్న టిప్స్తో అయితే మీ ముందుకు వచ్చాను. ఏంటి అంటే మనం ఎప్పుడైనా రైస్ నైట్ మిగిలిపోయిందన్నా లేకపోతే ఏదైనా బిర్యానీ చేసుకున్నప్పుడు మళ్ళీ మనం తినాలి అన్నప్పుడు చల్లగా ఉంటే తినాలనిపించదు కదా. సో ఈ విధంగా ట్రై చేయండి, మీకైతే రైస్ అనేది విరిగిపోకుండా అయితే బాగుంటుంది. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులో బగారాస్ వేయాలన్నమాట. లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క అనేది ఆ వాటర్లో వేసి మనమైతే సిమ్లో పెట్టేసి, నార్మల్గా సిమ్లో పెట్టి మనమైతే పొయ్యి మీద పెట్టాలన్నమాట. సో నెక్స్ట్ ఇలాంటి ఒక జాల్ లాంటి బౌల్ తీసుకోండి, ఎలాంటిదైనా పర్లేదు. కొన్ని మనకి ఎందుకంటే ఆవిరి అనేది రైస్కి పట్టడానికి హోల్స్ ఉన్నది తీసుకోండి. అందులో అయితే మనము మిగిలిపోయిన రైస్ అయినా వేసుకోండి, లేదు మీకు అప్పుడప్పుడు వేడిగా తినాలనిపించినప్పుడు ఇలా మనం రైస్ని అందులో వేసుకొని బిర్యానీ రైస్ని సో ఈ విధంగా ఆ గిన్నె పైన పెట్టండి. మీకు కావాలి ఎక్కువ రైస్ ఉంది అనుకుంటే కింద బౌల్ని కూడా కొంచెం పెద్ద సైజులో తీసుకోవచ్చు. ఇప్పుడు ఆ కింద వాటర్ హీట్ అవుతుంది అన్నప్పుడు అయితే మీరైతే పైన ఒక మూత పెట్టండి, ఎందుకంటే ఆవిరి అనేది బయటకు వెళ్ళిపోవద్దు. మన కింద ఆ బగారాస్ అవన్నీ వేసినాం కాబట్టి దాని ఫ్లేవర్ అనేది ఇప్పుడు మనకు రైస్కి అయితే పడుతుంది అనమాట. సో గ్యాప్ లేకుండా చూసుకోండి. సో ఒక టెన్ మినిట్స్ తర్వాత మనమైతే ఓపెన్ చేసి చూడాలన్నమాట. చూస్తే అయితే ఇప్పుడు చూడండి అక్కడ ఆవిరి లెక్క అవుతుంది, ఆ ఫ్లేవర్ కూడా మనకు రైస్కి పడుతుంది అనమాట. సో రెస్టారెంట్లో కూడా ఇలాగే చేస్తారు. ఇది ఒక చిన్న టిప్ చెప్దామనేసి నేనైతే వీడియో చేస్తున్నాను. ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ టిప్ కనుక మీకు నచ్చితే అయితే ఒక లైక్ అయితే చేయండి. సో మీకు ఇట్లా చూడండి, అస్సలు విరిగిపోలేదు రైస్ అయితే, టేస్ట్ కూడా మనకైతే ఫ్రెష్గా ఇప్పుడు చేసుకున్నట్టే ఉంటుంది. మనం దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసాం కాబట్టి ఆ ఫ్లేవర్ కూడా రైస్కి పడుతుంది అనమాట. సో టేస్ట్ కూడా బాగుంటుంది. మీకు ఈ టిప్ కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.